తిరుపతి జిల్లా కోట మండలం రుద్రవరం, చంద్రశేఖరపురం గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు కిష్టయ్య, మస్తాన్ బాషా ఆధ్వర్యంలో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు అడుగడుగున నీరాజనాలు, హారతులు, పూలవర్షంతో స్వాగతాలు పలికారు. గ్రామంలో చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఎంతో ఉత్సాహంగా సాగింది. రుద్రవరం చంద్రశేఖరపురం గ్రామంలో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్డును ఎమ్మెల్యే ప్రారంభించారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయా లేదా అని పలకరిస్తూ ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాలపై కరపత్రాలు అందజేశారు. అనంతరం అంగన్వాడీ ఆరోగ్య కార్యకర్తల సమక్షంలో సామూహిక సీమంతాలను చేపట్టారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు పలగాటి భాస్కర్ రెడ్డి, నెల్లూరు మోహన్ రెడ్డి, నల్లపరెడ్డి వినోద్ రెడ్డి, షేక్ జలీల్ అహ్మద్, తన్నమాల వెంకటకృష్ణారెడ్డి, తన్నమాల కోటారెడ్డి, రఘువీరారెడ్డి, తిరుమలశెట్టి కోటేశ్వరరావు, నాయబ్ రసూల్, పలుమల్లు వెంకటకృష్ణారెడ్డి, వాకా విజయభాస్కర్ రెడ్డి, యానాటి నారాయణ, చల్లా సురేష్, షేక్ షంషుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
గెలిచిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు మున్ముందు ప్రభుత్వం తీసుకురాబోతూ ఉంది. ఇవన్నీ కూడా మీకు.
పట్టుకున్నాయన లీడర్ చేద్దామని మా బాధ అంతా. లీడర్ కానీ చేసి లీడర్ పోయండి.
మాట్లాడాలా? మాట్లాడాలా?
అందరూ వచ్చినారు. ఒకరు అన్న కొరకొండ వరకు నిలబడతారు. అంతకుముందు మూడు వేలు ఇస్తున్నాడు. పిల్లలు ఉన్నారా? చదువుతున్నారా? చిన్న గ్యాస్ ఉందా? డబ్బులు పడ్డాయా? గ్యాస్ డబ్బులు?
పది ఓట్లు నా ఇంట్లో, నా ఇంట్లో పది ఓట్లు వచ్చింది.
నిదానం నిదానం, స్పీడ్ పడలే, నిదానం నిదానంగా రా, నిదానంగా రా, నిదానంగా రా.
ఒక్కరు సైడ్కి వచ్చింది.
ఆయన అదే.
ఆయన వచ్చిన తర్వాత ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచాడు. అప్పుడు కూడా రెండు వందల పెన్షన్.
నేను ఏం చెప్పాను మీకు? మర్చిపోతే నువ్వు
అందుకనే పెన్షన్ పెంచి ఫోటో తీయడం కాదు, చెప్పాలి వెయ్యి పెంచాడు చంద్రబాబు.
కోచింగ్ కోచింగ్ ఇస్తానే ఉంటా.
కోచింగ్ ఇప్పుడు ఓకే బాబు, నేను మార్పు అట్టే ఉండదు తల్లి, నువ్వు మార్పు మార్పు పెట్టా. అదే నేను పిలిచి అట్టే ఉందా. ఓకే,
పోయిన సంవత్సరం ఉన్నట్టుంది.
ఇది ఐదు
ఆడున్నారు.
అని చెప్పి కూడా అందరూ ఉపయోగించుకోండి. నాకు పార్టీలతో సంబంధం లే, ఎవరు పేదవాడైనా సరే హాస్పిటల్కి వెళ్ళి ఇంత ఇంత అయింది మా ఖర్చు అని చెప్తే ఆ డబ్బులు తీసుకుని ఇస్తారని తెలియజేస్తున్నాను. అట్లాగే అనారోగ్యం బాగలేకుండా వాళ్ళకి ఐదు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు అయినా కానీ మీరు మాకు చెప్తే ఎల్ఓసి తీసుకుని డైరెక్ట్ హాస్పిటల్కి డబ్బులు చెల్లిస్తామని చెప్పి కూడా పేదవాళ్ళు తెలియజేస్తున్నారు. కాబట్టి పేదవాళ్ళకి నేను చెప్పేది ఒకటే, పార్టీలు పక్కన పెట్టండి. మీకు పార్టీలు ఏమీ అన్నం పెట్టవు, కూడి పెట్టవు. మీకు చంద్రబాబు నాయుడు గారు పేదవాళ్ళు అంటే ఇష్టం కాబట్టి పేదవాళ్ళకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. కాబట్టి మేము కూడా ధైర్యంగా చెప్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఉపయోగించుకోమని చెప్పి అందరూ తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఇరవై లక్షల రూపాయలు చెక్కు కూడా ఒక మహిళా సంఘానికి కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే గత ఐదు సంవత్సరాలు ఎన్ని లేవు, అంతా దౌర్జన్యాలు, అంతా తప్పుడు కేసులు, దొంగ ఆటలు. ఆడ స్థలం ఉంటే ఆడ మొత్తాన్ని కుమ్మేసుకోవడం, ఏ చేసుకోవడం, చేసుకోవడం ఇక్కడ వారి పరిస్థితి కాదు. ఈరోజు మా నాయకులు నిజాయితీ పరులు, ఎక్కడ కూడా గతం కానీ ఇప్పుడు కానీ కష్టపడి మా నాయకులు జనాల్లో తిరుగుతున్నారు. అయినా ఆ తిరగడం సరిపోదని చెప్పి జనాలు అడుగుతున్నారు. మమ్మల్ని అయితే అడుగుతారు, అవతల వాళ్ళు అడగరు. అవతల వాళ్ళు కనిపిపోయిన సంతోషం, మేము కనిపిపోతే మాత్రం మా పైన పడ కానీ ఎమ్మెల్యే కనిపించలేదు, నాయకులు మస్తాన్ బాయ్ కనిపించలేదు, ఈ బాయ్ కనిపించలేదు అని అడుగుతారు. అదే అవతల వాళ్ళు అయితే అలా వెళ్ళిపోతారు, ఎలక్షన్కి వస్తారు, నిరులో ఉంటారు, ఆడ వాళ్ళ పూల వాళ్ళు పూజలు చేస్తారు. అన్యాయం చేసే తెలుగుదేశం పార్టీ మా నాయకులు చేసేది ఇక్కడ. కానీ ఆడకొచ్చే వాళ్ళకి ఏంటంటే వాళ్ళు వచ్చి పూజలు చేస్తారు. కాబట్టి అది తగ్గించుకోమని చెప్పి అధికారులు కాదు, రాజకీయ నాయకులే. ఏ ముఖ్యమంత్రి ఉపయోగపడ్డారు, మీ కుటుంబాలకి మీ బిడ్డలకి ఎవరు సహాయం చేస్తున్నారు, చదువుకునే దానికి ఎవరు డబ్బులు ఇస్తున్నారు, ఆ గవర్నమెంట్ని ఆదరించమని చెప్పి అందరినీ కూడా చేతులు దండం పెడుతున్నారు. అంతేగాని మీరు అసలు ఎలక్షన్ తర్వాత అడ్రస్ లేని నాయకులకి స్వాగతాలు పలికితే మళ్ళీ మీరు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఈ రాష్ట్రం ఈరోజు సర్వనాశనమైన రాష్ట్రాన్ని నిలబెట్టాడంటే అది కేవలం మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అని చెప్పి ధైర్యంగా చెప్తున్నాను. ఈరోజు సంవత్సరం తర్వాత తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలందరినీ కూడా మీరు జనాల్లోకి వెళ్ళండి, మనం చెప్పింది మనం చేసింది చెప్పండి, వాళ్ళకి ఏం అవసరం అది కూడా తెలుసుకోరమ్మని చెప్పి మనం పంపించారు. అందుకని వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని దగ్గర అడుగుతున్నారు, పాపం వాళ్ళ కడుపు పంట అదేమీ సీరియస్గా తీసుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళకు అంటే ఏదన్నా గ్రామాల్లో రోడ్లు వేసామంటే అది మేమే. గత ఐదు సంవత్సరాల్లో ఒక్క రోడ్డు కనుక తట్టని మడ్డేలా, కానీ వాళ్ళు ఎవరు అడగలేదు పాపం. గతంలో చేసింది ఇదే సునీల్ కుమార్, ఇదే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేశా. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇదే సునీల్ కుమార్ చేస్తున్నాడు. గత ఐదు సంవత్సరాలు ఒక్కడొక రోడ్డు వేయాలని వీళ్ళు ప్రజలు మాత్రం వాళ్ళు అడగరు. ఎందుకు అడగరు నాకు అర్థం కాదు. అటువైపు చేశారు అందరు ప్రజలందరూ కూడా. కాబట్టి భయపడద్దమ్మా, ఓట్లు వేసారు, మీ దైవాలు ఈరోజు ఎమ్మెల్యే అయినా మేమందరం కూడా.
ఇప్పుడు తెలియదు కాబట్టి, నువ్వు తెలుసు కాబట్టి కదా
కాబట్టి మీరందరూ కూడా మీరందరూ కూడా వీలైనంత వరకు శక్తి మేర పనిచేసేదానికి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ మీ ముందుంటాడు.
సార్, అది తెలుసు కాబట్టి వేస్తాను.
ఆయన తరఫున మేము కూడా మీ ముందుంటాం. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా బీజేపీ నాయకులకి, అట్లాగే మా జనసేన నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కోట మండలంలో అన్ని కార్యక్రమాలు బ్రహ్మాండంగా మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సహకారాలతో బ్రహ్మాండం జరిగాయి. తర్వాత రేపు సాయంత్రం కూడా ప్రోగ్రాం ఉంది ఇక్కడ కేశవరం రాఘవాపురం ఉంది. దాని తర్వాత మళ్ళీ వేరే గూడూరు టౌన్కి షిఫ్ట్ అవుతుంది కార్యక్రమం. కాబట్టి దయచేసి ఉపయోగించుకోండి. ఏదో అధికారులకు తెలియజేస్తున్నా, ఏదో ఎమ్మెల్యే వచ్చాడు తిరిగి వెళ్ళిపోయాడంటే కుదిరే కాదు కాదు, మళ్ళీ రివ్యూ చేస్తా. మీకేం చెప్పానో అవి నాకు మళ్ళీ పరిష్కారం అయితే చూడండి, అవ్వకపోతే చెప్పండి, పరిష్కారం కాలేదు సార్ అని చెప్పండి. Well and good. ప్రజలకు నిజం చెప్పండి, ప్రజలను తిప్పు తిప్పుకోవద్దు, సచివాలయ చుట్టూరు జనాల్ని తిప్పుకోవద్దు.
అవద్దంటే అవద్దని చెప్పండి, కాదంటే కాదని చెప్పండి, ఇబ్బందిలే. అట్లా లేకుండా ఊరికే నానబెట్టేసి పేదవాడిని మీ చుట్టూరు తిప్పించుకుంటే మాత్రం నేనైతే ఒప్పుకోనని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మా జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు మంచి ఆఫీసర్స్, ఖచ్చితంగా అందూరం పోనిచ్చుకోవద్దు ఫిర్యాదులు. కాబట్టి దయచేసి తెలియజేస్తున్నా, సచివాలయ సిబ్బందికి కానీ, అలాగే స్థానికంగా ఉన్నటువంటి సెక్రటరీలకు కానీ, అలాగే మండల అధికారులకు కానీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దయచేసి పేదోడు వచ్చినప్పుడు స్పందించండి, అతనికి పేదోడికి సక్రమైన సమాధానం చెప్పండి. మీరు సక్రమంగా సమాధానం చెప్పకపోతే నేనైతే ఊరుకునే సమస్య లేదు. మీరు ఏదో ఎమ్మెల్యేకి పేదోడు సహాయం చేయకపోతే ఎమ్మెల్యే మనల్ని అంటే ఏదో నాయకుడు చెప్పి మనం చేయించుకుందామంటే నిన్ను పేదోళ్ళ విషయంలో ఏ నాయకుడు మాట విన్ను, దాంట్లో రెండో మాట లేదు. మా నాయకులు కూడా చెప్తున్నారు, పేదవాడిని ఇబ్బంది పెడితే ఏ నాయకుడు మాట నిన్ను అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మరొకసారి మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.